నమస్తే అండి రైతు సోదరులకి. ఇవాళ మనం జగత్పల్లి గ్రామం, పోచంపల్లి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నాం. రైతు యాదిరెడ్డి, ఈయన ఈ వానాకాలానికి సేఫ్జిన్ కంపెనీ సర్కార్ అనే పది కిలోల రీసెర్చ్ వంగడాన్ని తీసుకొచ్చి సాగు చేశాడు. దాదాపు ఇవాళ మెచ్యూరిటీ, ఫుల్ మెచ్యూరిటీ దశలో ఉంది. సో ఇక్కడ ఈ సర్కార్ యొక్క ముఖ్య లక్షణాలు మనము గమనించినట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు అండి రైతులు, ఇక్కడ చూసుకోవచ్చు బలమైన దుబ్బు దీని యొక్క సొంతం. ఇక్కడ చూసుకోవచ్చు దాదాపు నీకు ముప్పై ముప్పై ఐదు దుబ్బు వచ్చింది. సో ప్రతి దుబ్బులో కూడా ప్రతి దుబ్బులో కూడా చూసుకోవచ్చండి. గొలుసులు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ రండి సార్, ఇక్కడ చూపిద్దాం రైతులకు. ఇక్కడ చూసుకోవచ్చండి, ప్రతి దుబ్బులో ఇప్పుడు ముప్పై ముప్పై ఐదు పిలకలు ఏదైతే ఉందో ఇక్కడ గొలుసు చూసుకున్నట్లయితే చివరి వరకు పాలు పోసుకుంది. ప్రతి ప్రతిదీ చివరి వరకు పాలు పోసుకుంది, చివరి వరకు పాలు పోసుకుంది. గొలుసు కూడా నాణ్యత అంటే గింజ షైనింగ్ ఉన్నది, గింజ పొడుగు ఉన్నది, దొడ్డుగా ఉన్నది. దీని ఉద్దేశం ఏంది? సో రేపు నెక్స్ట్ ఐకేపీ సెంటర్లోకి పోయినా కానీ నీకు ఏ గ్రేడ్లో పోతుంది. సో ఇట్లా ముప్పై ఐదు పిలకలు ఉన్న దాన్ని అదేవిధంగా ప్రతి గొలుసు మూడు వందల నుంచి మూడు వందల యాభై గొలుసులు అంటే గింజల క్వాలిటీ ఉన్నది. సో ఇలా ఉన్నదాన్ని మనము దిగుబడిని అంచనా వేసినట్లయితే దాదాపుగా మాకున్న అనుభవం ప్రకారం, నేను ఇన్నేళ్ళ అనుభవం ప్రకారం చెప్తుంటే ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది దాదాపు నలభై క్వింటాళ్ళు కూడా దిగుబడిని రైతు సోదరులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో అదేవిధంగా కొద్దిగా మనకు మచ్చ రావడం జరిగినది ఇంతకుముందు స్టార్టింగ్లో. సో ఆ మచ్చ కూడా ఇప్పుడు అది అయిపోయింది. అంటే ఈ ఎర్రబడుతున్న కొద్దీ ఆ మచ్చ కూడా పోయింది. ఆ మచ్చ కూడా వాతావరణం అంటే మారుతున్న వాతావరణ పరిస్థితులు అంటే వర్షాలు బాగా పడడం వలన ఆ ప్రాబ్లం జరిగింది. సో రైతులు మేల్కొని ఇమీడియట్గా మందు అంటే ఆ వర్షంలో ఈనిన ప్రతి ఏ రకంకైనా అంటే ఈ కంపెనీ ఆ కంపెనీ అనే సంబంధంలో ఏ దానికైనా రావడం జరిగింది. సో ఇప్పుడు ఈ ఇప్పుడు ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆ మచ్చ కూడా కనబడకుండా మంచిగా ఉన్నది. సో రైతులు గమనించి ఇంత అంటే ఇంత మేలైన వంగడం ఉన్నది కాబట్టి దిగుబడిని కూడా ఎక్కువగా అంటే దాదాపు ముప్పై ఎనిమిది క్వింటాల వరకు దిగుబడిని ఆశించవచ్చు. కాబట్టి ఇంకోటి మెయిన్గా ఈ కర్ర దొడ్డుగా ఉండడము, ఆ మీన్ కోయిన కొద్దికి సన్నగా ఉండడం వలన నీకు ఇది ఇప్పుడు ఈ మూసి ప్రాంతానికి ఎస్పెషల్లీ ఈ మూసి ప్రాంతానికి వేరే రకాలు వేరే వేరే ఇతర రకాలు కింద పడిపోతాయి. సో ఈ రకము మొదటి మూసిలో వేసుకున్నా కానీ ఇది కింద పడిపోదు. సో ఎందుకంటే దీని కాండం గట్టిగా ఉన్నది, అంటే దొడ్డుగా ఉన్నది, కింద బొంగు దొడ్డుగా ఉండడం వలన నీకు ఇది కింద పడిపోదు. సో అదేవిధంగా ఇంకా ఏంటంటే అండి ఇది పోటాకు ఎక్కువగా ఉన్నది. ఈ పోటాకు ఉద్దేశం ఏంటంటే ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఈ పోటాకు ఎక్కువగా ఉండడం వలన ఈ పోటాకు అంటే మొక్కకు ఆహారం ఎక్కడి నుంచి తయారవుతుంది? సూర్యరశ్మి నుంచి. ఈ సూర్యరశ్మి నుంచి ఈ మొక్క మరింత ఆహారాన్ని తయారు చేసుకొని ఈ మూడు వందల యాభై గింజలు ఉండే మెండైన ఇక్కడ చూసుకోవచ్చు, ఇంత మెండైన ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు అంటే ఇంత మెండైన గొలుసు రావడం జరుగుతుంది. ఈ గొలుసు చూసుకున్నట్లయితే దాదాపు ఒక థర్టీన్ ఇప్పుడు మనం చెప్పినాం ఇందాకనే మూడు వందల యాభై గింజలు ఒక పెద్ద స్కేల్ అంటే పెద్ద స్కేల్ కన్నా ఒక గింజలు ఇంక ఒక ఒక ఇంచ్ ఎక్కువనే ఉందంటే పదమూడు ఇంచులు ముప్పై ముప్పై ఒక్క సెంటీమీటర్ల వరకు ఈ ఈ గొలుసు రావడం జరిగింది. సో అలా ఉంది కాబట్టి ఇది నీకు దిగుబడి ముప్పై ఎనిమిది క్వింటాల నుంచి నలభై క్వింటాలను దిగుబడిని మనము ఆశించవచ్చు. కాబట్టి దీని పంటకాలం చూసుకున్నట్లయితే రబీ మరియు ఖరీఫ్ కాలాలకు ఇది నీకు నూట ముప్పై ఐదు రోజుల పంటకాలము, పది కేజీల విత్తనం అవైలబుల్గా ఉంటుంది. ఒక ఎకరంలో ఇరవై కేజీల విత్తనము పడాలి. ఒక ఇరవై కేజీల విత్తనం పడిపోవడం వలన ఏమవుతుంది అంటే నీకు మొక్కల శాతం పెరగడం వలన ఇప్పుడు మేము చెప్పిన దిగుబడి ఏదైతే ఉందో ఆ దిగుబడిని రైతులు ఆశించవచ్చు. కాబట్టి రైతులు గమనించి పెద్ద మొత్తంలో ఇన్ని సుగుణాలున్న ఈ సేఫ్జిన్ కంపెనీ వారి విత్తనాలను ఎంచుకొని ఈ సర్కారుని మళ్ళీ రబీకి మరియు ఖరీఫ్కు రెండు కాలాలకు అనుకూలమైన రకం. అదేవిధంగా ఒక కర్రని ఎంచుకుంటాలనుకుంటే ఈ సేఫ్జిన్ కంపెనీలోనే కిసాన్ సాబ్ అనే హైబ్రిడ్ వంగడం ఉన్నది. అది కూడా మీకు దాని ముఖ్య లక్షణాలు ఇదే ఇదే విధంగా మెండు అయిన గొలుసు వస్తుంది, నీకు మార్కెట్లో నెంబర్ వన్ ఏ గ్రేడ్లో పోతుంది. ఆ ఆ గొలుసు కూడా పొడుగు వస్తుంది, అది కూడా ముప్పై సెంటీమీటర్ల వరకు ఉంటుంది. గొలుసు అంటే గింజలు శాతం కూడా పొడుగు ఉంటుంది, దొడ్డుగా ఉంటుంది. అది కూడా ఆల్ డిజీజ్ను కంట్రోల్ చేసుకుంటుంది. అంటే మూసి ప్రాంతానికి ఎస్పెషల్లీ మూసి ప్రాంతంలో ఎండాకు తెగులు తర్వాత ఇలాంటి రోగాలు ఎక్కువగా వస్తుంది కాబట్టి ఆ తెగులను కూడా ఈ కిసాన్ సాబ్ అనేది తట్టుకుంటుంది. కాబట్టి రబీలో పెద్ద మొత్తంలో అలా అలాంటి వంగడాలను కూడా రైతులు ఎంచుకొని మరిన్ని లాభాలను గడించాలని మనస్ఫూర్తిగా సేఫ్జిన్ కంపెనీ తరపు నుంచి మేము కోరుకుంటున్నాం. Thank you.